వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము ఇలాంటి వీడియోస్ చేయడానికి చాలా రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి మా టీంని సపోర్ట్ చేయండి.
Welcome back to Swapna Sonu Fin Talks. ఈరోజు వీడియోని ఒక చిన్న ఇంట్రెస్టింగ్ ప్రశ్నతో మొదలెడదాం. మనమందరం అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో, స్విగ్గీ, జెప్టో లాంటి యాప్స్ని రోజువారీ లైఫ్లో వాడుతున్నాం కదా. ఒక క్లిక్ చేయగానే ప్రోడక్ట్ మన ఇంటి ముందుంటుంది. కానీ మనం ఆర్డర్ చేసిన ఆ ప్యాకేజ్ సెల్లర్ దగ్గర నుండి మన ఇంటి గుమ్మం వరకు రావడానికి వెనకాల ఎంత పెద్ద నెట్వర్క్ పనిచేస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఆ నెట్వర్క్ని నడిపించే ఒక కీ ప్లేయర్ ఇప్పుడు ఐపీఓకి వస్తోంది. అదే షాడోఫాక్స్ టెక్నాలజీస్ లిమిటెడ్. ఫ్రెండ్స్, మార్కెట్లో చాలా ఐపీఓలు వస్తుంటాయి. కొన్ని హైప్ మీద నడుస్తాయి, కొన్ని ఫండమెంటల్స్ మీద నడుస్తాయి. కానీ ఈ షాడోఫాక్స్ IPO అనేది ఇది కేవలం హైప్ ఐపీఓనా, లేక నిజంగానే ఒక సాలిడ్ రియల్ బిజినెస్ ఐపీఓనా? అసలొక సామాన్య ఇన్వెస్టర్గా మీ మైండ్లో ఇప్పుడు ఐదు ప్రశ్నలు మెదులుతూ ఉండొచ్చు. ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేయొచ్చా? కేవలం లిస్టింగ్ గెయిన్స్ కోసమే చూడాలా? లాంగ్ టర్మ్ హోల్డ్ చేయడానికి ఇది సూట్ అవుతుందా? ఈ బిజినెస్లో ఉన్న అసలైన రిస్క్స్ ఏంటి? ముఖ్యంగా కంపెనీ అడుగుతున్న వాల్యుయేషన్ ఎక్స్పెన్సివా లేక చీపా? ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే ఐపీఓకి అప్లై చేయాలా, అవాయిడ్ చేయాలా, లేక వెయిట్ చేయాలా అనే పూర్తి క్లారిటీ మీకు వస్తుంది. ఇందులో ఆర్హెచ్పి అంటే రెడ్ హెరింగ్ ప్రాస్పెక్టస్లోని డేటాతో మీకు అర్థమయ్యేలా చెప్తాను. సో ఎక్కడా స్కిప్ చేయకండి. Let's start with the basics. Friends, ముందుగా అసలు ఈ షాడోఫాక్స్ టెక్నాలజీస్ లిమిటెడ్ బ్యాక్గ్రౌండ్ ఏంటో చూద్దాం. ఇది ఇండియాలో one of the leading logistics plus technology company. ఈ కంపెనీ జర్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మొదలైంది. మొదట ఢిల్లీలో స్టార్ట్ అయ్యి ఇప్పుడు బెంగళూరు హెడ్ క్వార్టర్డ్ కంపెనీగా ఎదిగింది. సింపుల్ మాటల్లో చెప్పాలంటే, మీ ఆర్డర్ పికప్ నుండి మీ ఇంటికి డెలివరీ వరకు ఈ మొత్తం జర్నీని మేనేజ్ చేసే కంపెనీనే షాడోఫాక్స్. వీళ్ల సర్వీసెస్ మెయిన్గా ఐదు రకాలుగా ఉంటాయి. ఈ కామర్స్ డెలివరీ అంటే online shopping deliveries, quick commerce అంటే పది పదిహేను నిమిషాల్లో వచ్చే grocery deliveries, hyper local delivery అంటే food delivery, medicines delivery, same day next day delivery అంటే అర్జెంట్ కొరియర్స్, రివర్స్ లాజిస్టిక్స్ ఇది చాలా ముఖ్యం. మనకు నచ్చని ప్రోడక్ట్ని రిటర్న్ పెట్టినప్పుడు దాన్ని వెనక్కి తీసుకెళ్లేది కూడా వీళ్లే. షాడోఫాక్స్ స్కేల్ ఎలా ఉందంటే, ఇండియా వ్యాప్తంగా దాదాపు పద్నాలుగు వేల ఏడు వందల ప్లస్ పిన్ కోడ్స్ని కవర్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది ప్లస్ టచ్ పాయింట్స్ ఉన్నాయి. ప్రతిరోజు మూడు వేల ప్లస్ ట్రక్స్ రోడ్ల మీద తిరుగుతుంటాయి. అన్నింటికంటే ముఖ్యంగా two lakhs plus delivery partners వీళ్ల నెట్వర్క్లో యాక్టివ్గా ఉన్నారు.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ నోట్ చేసుకోండి. వీళ్ళది యాసెట్ లైట్ మోడల్. అంటే డెలివరీ చేసే బైక్స్ అన్నీ కంపెనీవి కావు. డెలివరీ పార్ట్నర్స్, అంటే గిగ్ వర్కర్స్, తమ సొంత వెహికల్స్ మీద వచ్చి డెలివరీ చేస్తారు. దీనివల్ల కంపెనీకి కాస్ట్ చాలా తగ్గుతుంది. మేజర్ క్లయింట్స్ ఎవరు? ఫ్రెండ్స్, వీళ్ళ క్లయింట్స్ లిస్ట్ చూస్తే షాక్ అవుతారు. Flipkart, Meesho, Swiggy, big basket, Zepto, Nykaa, Blinkit, Zomato మరియు ఓఎన్డీసీ, వీళ్ళందరూ షాడోఫాక్స్ మీద ఆధారపడుతున్నారు. అంటే మనం వాడే ఆల్మోస్ట్ ప్రతి యాప్ వెనక షాడోఫాక్స్ హ్యాండ్ ఉంది. కంపెనీ ఏమో బాగుంది, కానీ అసలు వీళ్ల బిజినెస్ మోడల్ ఏంటి? డబ్బులెక్కడి నుండొస్తాయి? షాడోఫాక్స్ బిజినెస్ని మనం త్రీ లేయర్స్లో అర్థం చేసుకోవచ్చు. వన్, ఫస్ట్ మైల్, అంటే పికప్. ఒక సెల్లర్ దగ్గర ప్రోడక్ట్ని పికప్ చేసుకోవడం. ఇది first step. Two, middle mile, sorting and line haul. అంటే పికప్ చేసిన ప్రోడక్ట్స్ అన్నీ వేర్ హౌసెస్కి లేదా సార్ట్ సెంటర్స్కి వెళ్తాయి. అక్కడ వాటిని ఏరియా వైజ్గా సపరేట్ చేసి పెద్ద పెద్ద ట్రక్స్ లేదా ఫ్లైట్స్ ద్వారా, అంటే ఎయిర్లైన్ టైఅప్స్ ద్వారా సిటీలకు పంపిస్తారు. దీన్నే లైన్ హాల్ అంటారు. త్రీ, లాస్ట్ మైల్, అంటే డెలివరీ. ఇది మనకు తెలిసిన స్టెప్. లోకల్ డెలివరీ సెంటర్ నుండి బైక్ మీద వచ్చి మన ఇంటికివ్వడం. దీంతోపాటు రివర్స్ లాజిస్టిక్స్, అంటే రిటర్న్స్ అండ్ ఎక్స్చేంజెస్ కూడా వీళ్ళకి పెద్ద రెవెన్యూ సోర్స్. కానీ మిగతా కొరియర్ కంపెనీలకి షాడో ఫ్యాక్స్కి తేడా ఏంటే? అదే టెక్నాలజీ. వీళ్ళు నమ్మే తమను ఒక ప్యూర్ లాజిస్టిక్స్ కంపెనీగా కాకుండా ఒక టెక్ ఎనేబుల్డ్ లాజిస్టిక్స్ ప్లాట్ఫామ్గా పిలుచుకుంటారు. ఎందుకంటే డెలివరీ ఎవరికి అసైన్ చేయాలి అనేది ఏఐ, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిసైడ్ చేస్తుంది. ఏ రూట్లో వెళ్తే ఫాస్ట్గా వెళ్తామో టెక్ డ్రివెన్ రూటింగ్ చెప్తుంది. ఫ్రాడ్ డిటెక్షన్, ఎవరైనా ఫేక్ డెలివరీస్ చేస్తున్నారా అని టెక్నాలజీతో పట్టుకుంటారు. ముఖ్యంగా సిఓడి రీకాన్సిలియేషన్. ఇండియాలో ఇంకా క్యాష్ ఆన్ డెలివరీ ఎక్కువ. లక్షల మంది డెలివరీ బాయ్స్ చేతిలో క్యాష్ ఉంటుంది. అక్కడ థెఫ్ట్ జరిగినా, ఫ్రాడ్ జరిగినా ఆ లాస్ కంపెనీనే భరించాలి. ఇది మార్జిన్స్ మీద ప్రెజర్ తెస్తుంది. సో ఇది హైలీ టెక్నాలజీ కాంబినేషన్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక అనలిస్ట్లా ఆలోచిద్దాం. ఈ కంపెనీలో ఉన్న స్ట్రాంగ్ పాయింట్స్, అంటే స్ట్రెంగ్త్స్ ఏంటి? లార్జ్ అండ్ స్కేలబుల్ నెట్వర్క్, అంటే ఇండియాలో లాస్ట్ మైల్ డెలివరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో వీళ్ళు టాప్ ప్లేయర్స్లో ఒకరు. పద్నాలుగు వేల పిన్ కోడ్స్ అంటే మాటలు కాదు. కొత్తగా ఎవరైనా కాంపిటీటర్ రావాలంటే ఇంత నెట్వర్క్ కట్టడానికి ఏళ్లు పడుతుంది. యాసెట్ లైట్ మోడల్ అంటే నేను ముందే చెప్పినట్లు వీళ్లు సొంతగా వేల కొద్దీ బైక్లు, వందల కొద్దీ గోడౌన్లు కొనరు. పార్ట్నర్స్ వెహికల్స్ వాడతారు, లీజ్కు తీసుకుంటారు. దీనివల్ల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తక్కువ ఉంటుంది, రిస్క్ తక్కువ.
బిగ్ క్లయింట్స్, స్టిక్కీ రెవెన్యూ. అంటే మీషో లాంటి కంపెనీలు తమ లాజిస్టిక్స్ పార్ట్నర్ని అంత ఈజీగా మార్చరు, ఎందుకంటే వాళ్ల సాఫ్ట్వేరు వీళ్ల సాఫ్ట్వేరు ఇంటిగ్రేట్ అయ్యుంటాయి. దీన్నే హై స్విచ్చింగ్ కాస్ట్ అంటారు. దీనివల్ల షాడోఫాక్స్కి రెగ్యులర్ బిజినెస్ గ్యారంటీగా ఉంటుంది. టెక్నాలజీ ఎడ్జ్ అంటే వీళ్ల ఏఐ, ఎంఎల్ ఆల్గోరిథమ్స్ వల్ల డెలివరీ స్పీడ్ పెరుగుతుంది, కాస్ట్ తగ్గుతుంది. ఆర్డర్ ఎవరికి ఇస్తే బెస్ట్ అనేది కంప్యూటర్ డిసైడ్ చేస్తుంది కాబట్టి ఎఫిషియన్సీ ఎక్కువ. గ్రోయింగ్ ఇండస్ట్రీ అంటే ఈ కామర్స్ మరియు క్విక్ కామర్స్ ఇండియాలో ఇంకా గ్రోత్ స్టేజ్లోనే ఉన్నాయి. రాబోయే పదేళ్లలో ఆన్లైన్ షాపింగ్ ఇంకా పెరుగుతుందే తప్ప తగ్గదు. సో సెక్టోరల్ టెయిల్ విండ్స్ అంటే సెక్టార్ సపోర్ట్ ఈ కంపెనీకి ఫుల్లుగా ఉంది. అంతా బాగానే ఉంది, కానీ నాణానికి రెండో వైపు కూడా చూడాలి కదా. ఇప్పుడు నేను చెప్పబోయే రియల్ రిస్క్స్ వినండి. బ్లైండ్గా ఇన్వెస్ట్ చేయడం చాలా డేంజర్. పాస్ట్ లాసెస్ అంటే గత నష్టాలు. ఫైనాన్షియల్స్ చూస్తే ఎఫ్వై ట్వంటీ త్రీలో లాస్, ఎఫ్వై ట్వంటీ ఫోర్లో లాస్, ఎఫ్వై ట్వంటీ ఫైవ్లో కేవలం ఆరు కోట్లు మాత్రమే ప్రాఫిట్ చూపించారు. రెండు వేల ఐదు వందల కోట్ల రెవెన్యూ ఉన్న కంపెనీకి కేవలం ఆరు కోట్ల లాభమంటే ప్రాఫిట్ మార్జిన్స్ చాలా చాలా తక్కువ అనర్థం. ఈ ప్రాఫిట్ సస్టైన్ అవుతుందా లేదా అనేది గ్యారంటీ లేదు. క్యాష్ ఫ్లో నెగటివ్ అంటే బిజినెస్ ఆపరేషన్స్ ద్వారా చేతికి డబ్బులు రావట్లేదు. ఆపరేటింగ్ క్యాష్ ఫ్లో నెగటివ్లో ఉంది. వీళ్ళు ఎక్స్పాన్షన్ కోసం, మార్కెటింగ్ కోసం ఇంకా హెవీగా ఖర్చు పెడుతున్నారు. దీన్నే క్యాష్ బర్న్ అంటారు. క్లయింట్ కాన్సంట్రేషన్ రిస్క్, ఇది చాలా పెద్ద రిస్క్. వీళ్ల టోటల్ రెవెన్యూలో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ రెవెన్యూ కేవలం టాప్ క్లయింట్స్ అంటే ఫ్లిప్కార్ట్, మీషో వంటివి నుండే వస్తోంది. ఒకవేళ ఆ పెద్ద క్లయింట్స్ ఎవరైనా సొంత డెలివరీ నెట్వర్క్ పెట్టుకుంటే షాడోఫాక్స్ బిజినెస్ సగం పడిపోతుంది. హైలీ కోడ్ రిస్క్, ఇండియాలో క్యాష్ ఆన్ డెలివరీ ఎక్కువ. లక్షల మంది డెలివరీ బాయ్స్ చేతిలో క్యాష్ ఉంటుంది. అక్కడ థెఫ్ట్ జరిగినా, ఫ్రాడ్ జరిగినా ఆ లాస్ కంపెనీనే భరించాలి. ఇది మార్జిన్స్ మీద ప్రెషర్ తెస్తుంది. హైలీ కంపిటిటివ్ సెక్టార్, మార్కెట్లో డెలివరీ, బ్లూ డార్ట్, ఎకామ్ ఎక్స్ప్రెస్ లాంటి పెద్ద ప్లేయర్స్ ఉన్నారు. వీళ్ల మధ్య ప్రైస్ వార్స్ జరిగితే లాభాలు రావడం కష్టం. సో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇది high growth, high risk business. Financial performance numbers ఏం చెప్తున్నాయి? ఫ్రెండ్స్, మాటలు అబద్ధం చెప్పొచ్చు కానీ నంబర్స్ ఎప్పుడూ నిజమే మాట్లాడతాయి. ఇప్పుడు ఈ కంపెనీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి లెక్కల్లో చూద్దాం. ముందుగా రెవెన్యూ అంటే కంపెనీకి వచ్చే ఆదాయం. గత మూడేళ్ల గ్రాఫ్ చూస్తే ఇది రాకెట్లా దూసుకుపోతోంది. ఎఫ్వై ట్వంటీ త్రీలో చూస్తే ఆదాయం వెయ్యి నాలుగు వందల ఇరవై రెండు కోట్లు. ఎఫ్వై ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి అది వెయ్యి ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లకు పెరిగింది. ఇక ఎఫ్వై ట్వంటీ ఫైవ్లో ఏకంగా రెండు వేల ఐదు వందల పద్నాలుగు కోట్లకు జంప్ అయింది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? కంపెనీ బిజినెస్ స్కేల్ అవుతోంది, డిమాండ్ విపరీతంగా పెరుగుతోంది. కానీ అసలు కథ ఇక్కడే ఉంది. అదే ప్రాఫిట్ అండ్ లాస్.
ఎఫ్వై ట్వంటీ త్రీలో కంపెనీ నూట నలభై రెండు కోట్ల భారీ నష్టాల్లో ఉంది. ఎఫ్వై ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి ఆ నష్టాన్ని భారీగా తగ్గించుకొని కేవలం పన్నెండు కోట్ల లాస్ దగ్గరకొచ్చింది. ఇక ఎఫ్వై ట్వంటీ ఫైవ్లోనే అసలైన మ్యాజిక్ జరిగింది. మైనస్ నుండి ప్లస్లోకి వచ్చి ఆరు కోట్ల లాభాన్ని నమోదు చేసింది. లాస్ నుండి బ్రేక్ ఈవెన్కి వచ్చి ఇప్పుడిప్పుడే లాభాల్లోకి అడుగుపెట్టారు. ఇది ఖచ్చితంగా ఒక పాజిటివ్ సైన్. కానీ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ లాభం నిలబడుతుందా లేదా, ఈ కన్సిస్టెన్సీ ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అవుతుందా అనేది మాత్రం మనం వేచి చూడాల్సిందే. ఫ్రెండ్స్, ఇప్పుడు షాడోఫాక్స్ ఫైనాన్షియల్స్లో అందరూ భయపడే ఒక పాయింట్ గురించి మాట్లాడుకుందాం. అదే అప్పులు, అంటే డెట్. లేటెస్ట్ లెక్కల ప్రకారం సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి కంపెనీ మీద ఉన్న మొత్తం అప్పు నూట నలభై ఏడు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు. విన్న వెంటనే అమ్మో అప్పా అని కంగారుపడకండి. దీని వెనుక ఉన్న లాజిక్ అర్థం చేసుకోవాలి. షాడోఫాక్స్ అనేది ఒక లాజిస్టిక్స్ కంపెనీ. వీళ్లకు వేర్హౌస్లు, సార్టింగ్ సెంటర్స్, టెక్నాలజీ కోసం ముందుగానే భారీగా ఖర్చు పెట్టాలి. సో ఈ అప్పు లగ్జరీ కోసం చేసింది కాదు, ప్యూర్గా బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం చేసింది. దీన్ని కంపెనీ సైజ్తో పోల్చి చూస్తే టోటల్ ఆస్తులు వెయ్యి నాలుగు వందల యాభై మూడు కోట్లుంటే అప్పు కేవలం నూట నలభై ఏడు కోట్లు మాత్రమే. అంటే కంపెనీ సైజ్ ముందు ఈ అప్పు చాలా చిన్నదే. ఇది ఖచ్చితంగా మేనేజబుల్ డెట్టే. కానీ ఒక చిన్న కాషన్, ట్వంటీ ట్వంటీ త్రీలో అరవై ఆరు కోట్లు ఉన్న అప్పు ఇప్పుడు నూట నలభై ఏడు కోట్లకు పెరిగింది. అంటే కంపెనీ స్పీడ్గా ఎక్స్పాండ్ అవుతోంది. సో ఫైనల్గా ఈ అప్పు డేంజర్ సిగ్నల్ అయితే కాదు, కానీ వాళ్ళు ఈ ఎక్స్పాన్షన్ని రేపొద్దున లాభాల్లోకి మార్చగలరా లేదా అన్నది మాత్రం మనం గమనించాలి. Execution is key. మార్కెట్లో ఆల్రెడీ ఉన్న లిస్టెడ్ కంపెనీలతో పోల్చి చూద్దాం peer comparison. Shadowfax P E ratio నూట డెబ్భై ప్లస్, అంటే లాభంతో పోలిస్తే నూట డెబ్భై రెట్లు ఎక్కువ ధర. డెలివరీ, ఇది ఇంకా లాస్ మేకింగ్ లేదా చాలా హై పీఈలో ఉంది. బ్లూ డార్ట్ పీఈ యాభై దగ్గర ఉంది. ఇది ప్రీమియం ప్లేయర్. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? షాడోఫాక్స్ వాల్యుయేషన్ చీప్ కాదు. వీళ్ళు అడుగుతున్న ధరలో ఫ్యూచర్ గ్రోత్ అంతా ఆల్రెడీ కలిపేసుంది. Priced to perfection. So ఇది చౌకగా దొరుకుతున్న షేర్ మాత్రం కాదు. IPO డీటెయిల్స్. మీరు అప్లై చేయాలి అనుకుంటే ఈ డీటెయిల్స్ నోట్ చేసుకోండి. I P O open date Jan twenty twenty six, I P O close date Jan twenty two twenty six, listing date Jan twenty eighth twenty six tentative. Price band నూట పద్దెనిమిది నుంచి నూట ఇరవై నాలుగు రూపాయలు పర్ షేర్. ఎప్పుడూ కట్ ఆఫ్ ప్రైస్ నూట ఇరవై నాలుగు రూపాయల దగ్గరే బిడ్ వేయండి. Lot size one twenty shares. Retail investment minimum పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు కావాలి. టోటల్ ఇష్యూ సైజ్ పంతొమ్మిది వందల ఏడు కోట్లు. ఇందులో రెండు భాగాలున్నాయి. ఫ్రెష్ ఇష్యూ వెయ్యి కోట్లు, ఈ డబ్బు కంపెనీకి వెళ్తుంది. ఓఎఫ్ఎస్ తొమ్మిది వందల ఏడు కోట్లు, ఈ డబ్బు పాత ఇన్వెస్టర్స్కి వెళ్తుంది. గుడ్ న్యూస్ ఏంటంటే వెయ్యి కోట్లు కంపెనీ గ్రోత్ కోసమే వాడుతున్నారు కాబట్టి ఇది మంచి విషయం.
IPO ద్వారా వచ్చిన ఈ వెయ్యి కోట్లను కంపెనీ ఏం చేస్తుంది? ఆర్హెచ్పీ ప్రకారం నెట్వర్క్ ఎక్స్పాన్షన్, కొత్త పిన్ కోడ్స్, కొత్త సెంటర్స్ ఓపెన్ చేయడానికి. ఇన్ఫ్రాస్ట్రక్చర్, కొత్త వేర్హౌస్లు, సార్టింగ్ సెంటర్స్ కట్టడానికి. మార్కెటింగ్, బ్రాండ్ ప్రమోషన్ కోసం. ఎక్విజిషన్స్, చిన్న చిన్న కంపెనీలను కొనడానికి. డబ్బులు అప్పులు తీర్చడానికి కాకుండా గ్రోత్ కోసం వాడుతున్నారు కాబట్టి ఇది మంచి విషయం. అందరూ ఎదురుచూసే గ్రే మార్కెట్ ప్రీమియం సంగతేంటి? ప్రస్తుతం రికార్డ్ చేస్తున్న టైంకి జీఎంపీ సుమారు పదహారు రూపాయల దగ్గర ట్రేడ్ అవుతోంది. అంటే దాదాపు పదమూడు శాతం లిస్టింగ్ గెయిన్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. జాగ్రత్త, జీఎంపీ అనేది గ్యారంటీ కాదు. మార్కెట్ మూడ్ మారితే ఇది ఒక్క రోజులో పడిపోవచ్చు. సో కేవలం జీఎంపీని నమ్మి మాత్రమే ఇన్వెస్ట్ చేయకండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్ డెసిషన్ టైం. అప్లై చేయాలా వద్దా? నా హానెస్ట్ వర్డిక్ట్ ఇది. షార్ట్ టర్మ్ లిస్టింగ్ గెయిన్స్ కోసం మీరు రిస్క్ తీసుకోగలరా? అయితే అప్లై చేయొచ్చు. జీఎంపీ పాజిటివ్గా ఉంది. మార్కెట్ సెంటిమెంట్ బాగుంటే ఒక పదిహేను శాతం లాభం రావచ్చు. కానీ అలాట్మెంట్ రావడం లక్ మీద ఆధారపడి ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఇది కన్జర్వేటివ్ ఇన్వెస్టర్స్, అంటే సేఫ్ గేమ్ ఆడేవాళ్లకు సూట్ అయ్యే కంపెనీ కాదు. ఎవరైతే హై రిస్క్ హై రివార్డ్ ఇష్టపడతారో, ఎవరికైతే మినిమం మూడు నుంచి ఐదేళ్లు హోల్డ్ చేసే ఓపిక ఉందో వాళ్ళు మాత్రమే లాంగ్ టర్మ్ కోసం ఆలోచించండి. లాజిస్టిక్స్ అనేది ఫ్యూచర్ ఉన్న సెక్టార్, కానీ కాంపిటీషన్ చాలా ఎక్కువ. బిగినర్స్కి నా సలహా, బ్లైండ్గా ఫుల్ అమౌంట్ పెట్టకండి. మీ పోర్ట్ఫోలియోలో చిన్న అలొకేషన్ మాత్రమే ఇవ్వండి. వెయిట్ అండ్ వాచ్ చేయడం బెటర్. నా పర్సనల్ స్ట్రాటజీ, జీఎంపీ కొంచెం పెరిగితే నేను లిస్టింగ్ గెయిన్స్ కోసం వన్ లాట్ అప్లై చేస్తాను. లిస్టింగ్ రోజు సిచ్యుయేషన్ చూసి లాంగ్ టర్మ్ గురించి ఆలోచిస్తాను. ఫ్రెండ్స్, ఇది నా అనాలిసిస్ మాత్రమే. ఇన్వెస్ట్ చేసే ముందు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు వాల్యూ యాడ్ చేసింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. స్టాక్ మార్కెట్ని సింపుల్ తెలుగులో నేర్చుకోవడానికి Swapna Sonu Fin Talks ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Swapna signing off. జై హింద్.